ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. రేపు కార్తీక శుద్ధ ఏకాదశి కదండి. చక్కగా వ్రతం, ఏకాదశి వ్రతం అయిపోయిన తర్వాత ద్వాదశి రోజు ఇంట్లో దీపారాధన చేసి గుడికి వెళ్ళి స్వయం పాకదానము ఇస్తాం కదండి. అయితే స్వయం పాకదానం ఇచ్చేటప్పుడు చాలామంది ఈ పొరపాటు చేస్తారండి. అలా చెయ్యొద్దు. ఆ ఏ పొరపాటు అనేది నేను వీడియోలో చెప్తాను. అలాగే స్వయం పాకదానం ఎలా ఇవ్వాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మొదటి సోమవారం నేను గుడిలో దీపదానం ఎలా ఇచ్చాను అనేది వీడియో పెట్టాను. మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. Thank you so much అండి. మీ అందరి కోసం నేను ముందుగానే వీడియోస్ అయితే చాలా కష్టపడి మీకు వీడియో అందజేస్తున్నాను. దయచేసి లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే బ్రాహ్మణికి ఇచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా భేద బ్రాహ్మణికి ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. కొంచెం మీరు చూసుకొని పేద బ్రాహ్మడికి ఇస్తే వాళ్ళకు రోజు వండుకొని భోజనం చేసిన విధంగా మనము స్వయం పాకదానం ఇవ్వాలి. చాలామంది ఏదో ఇచ్చాం కదా అనే కాకుండా స్వయం పాకదానము వాళ్ళు ఒక రోజంతా పుష్టిగా ఒక ముగ్గురు ఉన్న ఫ్యామిలీ మెంబర్స్లో నలుగురు ఉన్నా సరే ఒక రోజంతా బాగా వండుకొని తిన్నట్టుగా కడుపు నిండుగా మనం ఇవ్వాలి. అలాంటప్పుడు మనము మంచిగా ఇవ్వాలి. మనమైతే ఏదైతే రైస్ వండుకుంటున్నామో ఆ రైసే ఇవ్వండి స్వయం పాకంకి. చాలామంది రేషన్ బియ్యం ఉన్నాయి కదా అని ఇచ్చేస్తున్నారండి. రేషన్ బియ్యం ఇవ్వద్దు, సన్న బియ్యం ఇవ్వండి. దాంతోపాటు కందిపప్పు ఇవ్వండి. మీ స్తోమత బట్టి హాఫ్ కిలో ఇస్తారో కేజీ ఇస్తారో మీ ఇష్టం అనమాట. నేను ఇక్కడ వీడియో కోసం మీ అందరికీ చూపిస్తున్నానండి. ఆ తర్వాత చింతపండు అండి. చింతపండు కూడా హాఫ్ కిలో ఇవ్వచ్చు, పావు కేజీ కూడా ఇవ్వచ్చు అనమాట. దాంతోపాటు కళ్ళుప్పు ఇవ్వండి. చాలామంది కళ్ళుప్పు ఇవ్వట్లేదండి, సాల్ట్ ప్యాకెట్ ఇచ్చేస్తున్నారు. కళ్ళుప్పు, సముద్రం ఉప్పు దానం చేయండి బ్రాహ్మణికి, మన ఆర్థిక సమస్యలు అయితే తీరిపోతాయి అనమాట. దాంతోపాటు ఆయిల్ ప్యాకెట్ కూడా ఇవ్వండి. దీంతో పాటు 10 రూపాయలు పోపు దినుసులు ఉంటాయి కదండి ప్యాకెట్స్, ఆవాలు, జీలకర్ర అవి కూడా ఇవ్వండి. అయితే బ్రాహ్మణికి మాత్రం నెయ్యి మాత్రం ఖచ్చితంగా స్వయం పాకంలో ఇది పెట్టండి. మీ స్తోమత పెడితే ఒక పావు కేజీ కానీ, లేదంటే ఒక హాఫ్ కిలో కానీ మీ స్తోమత బట్టి, లేదంటే మనకి ఒక 50 రూపాయల ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ప్యాకెట్స్ కూడా తెచ్చి ఈ స్వయం పాకంలో పెట్టండి. ఇంకొకటి ఏంటంటే బెల్లం అండి. బెల్లం కూడా ఇవ్వండి. మంచిగా ఒక రోజు వాళ్ళు పుష్టిగా తిన్నట్టుగా ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి కదండి, వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క మా ఊర్లో బ్రాహ్మణులు లేరక్క, మరి ఊర్లో శివాలయంలో జంగపోలు ఉంటారు, వాళ్ళకి ఇవ్వచ్చా అని అడుగుతున్నారు. వాళ్ళు కూడా శివాలయంలో వాళ్ళు శివయ్యకి పూజ చేస్తున్నారు కదా, వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. వాళ్ళు కూడా మనకి బ్రాహ్మణ్తో సమానం, వాళ్ళకు కూడా ఇవ్వండి. అయితే ఇగోండి బెల్లము, బెల్లము, ఆయిల్ ప్యాకెట్టు, అలాగే నూనె ప్యాకెట్టు, పెసరపప్పు ఇచ్చుకోవచ్చు, కందిపప్పు ఇచ్చుకోవచ్చు, అలాగే చింతపండు ఇలాగండి. అలాగే ఇక్కడ చాలామంది పచ్చిమిరపకాయలు ఇస్తున్నారండి. పచ్చిమిరపకాయలు శాస్త్రం ప్రకారం ఇవ్వకూడదు, ఎండుమిరపకాయలే ఇవ్వాలన్నమాట. ఓకేనా? ఆ తర్వాత వెజిటబుల్స్కి వస్తే అరటికాయలు మాత్రం ప్రధానమనమాట. మనకి శాస్త్రం చెప్తుంది అరటికాయలు. అలాగే అరటికాయల పాటు చిలకడ దుంపలు కానీ, అలాగే కంద కానీ, అలాగే శామదుంపలు కానీ ఇవ్వాలన్నమాట. ఓకేనా? బంగాళదుంపలు ఇవ్వకూడదనమాట. చాలామంది బంగాళదుంపలు ఇస్తున్నారండి, ఇవ్వకూడదంట. అలాగే మనము మినప్పప్పు కూడా ఒక పక్కన పెట్టండి. ఓకేనా? ఆ తర్వాత ఇగోండి ఇక్కడ ఎండు మిరపకాయలు కూడా ఇవ్వండి. మీరు పచ్చిమిరపకాయలు మాత్రం ఇవ్వద్దు ఫ్రెండ్స్. ఓకేనా? దీంతో పాటు ప్రధానంగా మనము ఇవ్వాల్సింది బ్రాహ్మణికి తోటకూర అండి. ఏది ఉన్నా లేకపోయినా సరే ఈ తోటకూర మాత్రం ప్రధానంగా ఇవ్వండి. చాలా చాలా మంచిదనమాట. మనకుండే ఏదైనా శని దోషాలు ఉంటే ఆ బ్రాహ్మణికి తోటకూర దానం చేయడం వల్ల మన శని దోషాలు అనేవి పోతాయి ఫ్రెండ్స్. ఓకేనా? దాంతోపాటు ముఖ్యంగా ఇంకొక విషయం, మీకు కలిగినంత దక్షిణం పెట్టండి స్వామివారికి. దక్షిణ అంటే 100 రూపాయలు కానీ, అంటే 101 రూపాయి కానీ, 21 రూపాయి కానీ, 11 రూపాయలు కానీ ఇలా పెట్టి బ్రాహ్మణికి ద్వాదశి గడిల్లో ఇవ్వండి. మీకు ద్వాదశి గడిల్లో మీరు రేపు మీకు వీలు కాకపోతే చెప్పాను కదా, పౌర్ణమి రోజు, అలాగే సోమవారాలు ఇవన్నీ మిస్ అయితే లాస్ట్లో మనకి పోలి పాడ్యమైన ఉంది. ఆ రోజు కూడా ఈ స్వయంపాక దానం అయితే బ్రాహ్మణికి ఇవ్వచ్చు. మనకి చిన్నప్పుడు మోతుకాకులు ఉండేవండి, ఇస్త్రాకులు. దానిలో పెట్టి పళ్ళెంలో ఆ మోతుకాకు పెట్టి ఇస్త్రాకు పెట్టి ఇవన్నీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనకి అవి దొరకట్లేదు కాబట్టి ఈ పేపర్ ప్లేట్లో పెట్టి ఇవన్నీ చక్కగా సిద్ధం చేసుకొని ఎల్లుండి ద్వాదశి గడిల్లో ఈ స్వయంపాక దానం బ్రాహ్మణికి ఇస్తే చాలా చాలా మంచిదండి. పితృదేవతలు మనకి సంతోషించి మనము ఆర్థిక సమస్యలతో ఉండమన్నమాట. ఆర్థిక సమస్యలన్నీ పోతాయి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ విధంగా చక్కగా స్వయంపాక దానం అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.